నారదుడు ఇట్లడిగెను, ఆ సురభీదేవి ఎవరు? ఆమె గోలోకము నుండి ఎట్లు వచ్చెను? నేను ఆమె జన్మచరిత్రను వినగోరుచున్నాను అనెను. భగవంతుడగు నారాయణుడు ఇట్లు తెలిపెను, నారద, దేవి సురభి గోలోకమున ప్రకటిత అయ్యెను. ఆమె గోవులకు అధిష్టాత్రీదేవి, ధేనువులలో మొదటిది. బృందావనమునందు ఆ సురభి జన్మించెను. అందువలన నేను ఆమె చరిత్రను తెలిపెదను వినుము. ఇది ఒకనాటి విషయము. రాధాపతి కుతూహలుడు భగవంతుడైన శ్రీకృష్ణుడు రాధతో కూడి గోపాంగనలతో పరివృతుడై పుణ్యభూమియగు బృందావనమునకు ఏతించెను. కుతూహలముతో అలసిపోయిన నెపముతో ఒక్కసారిగా ఒకనాడు ఒక ఏకాంత స్థలమునకు వెళ్ళి కూర్చుండెను. స్వేచ్ఛామయుడుగా ప్రభు మనసులో పాలు త్రాగవలెనను కోరిక కలిగెను. అదే క్షణమున ఆ స్వామి తన వామభాగము నుండి లీలగా సురభి గోవును ప్రకటింపచేసెను. దూడ కూడా దూడ కూడా ఆ గోవు వెంట ఉండెను. ఆ దూడ పేరు మనోరథ. వత్సముతో కూడిన గోవును ఆకస్మికంగా చూసి శ్రీదాముడు ఒక కొత్త పాత్రలో దాని పాలును పితికెను. ఆ పాలు జనన మరణములు దూర దూరమనర్చు రెండవ అమృతమై స్వయముగా గోపీపతి భగవంతుడగు ఆ శ్రీకృష్ణుడు రుచికరమైన ఆ పాలు త్రాగెను. తదుపరి ఆ పా ఆ పాత్ర స్వామి చేతి నుండి జారిపడెను. అది పగిలి పాలు భూమి మీద వ్యాపించెను. క్రింద పడగనే ఆ పాలు సరోవర రూపమున పరిణతి చెందెను. దాని నాలుగు వైపులా పొడవు వెడల్పులు వంద వంద యోజనములు. ఆయా సరోవరము గోలోకమునందు క్షీరసాగరమని పేరుతో ప్రసిద్ధి చెందెను. గోపికలకు రాధకు అది క్రీడా సరోవరమయ్యెను. అందరూ అచట వినోదించుచుండిరి. అమూల్య రత్నములతో ఆ సరోవర తీరములు నిండి ఉండెను. భగవంతుడగు శ్రీకృష్ణుని ఇచ్ఛతో అచట అనేకములగు ధేనువులు ప్రకటితమయ్యెను. ఎన్ని ధేనువులుండెనో అందరు గోపకులు ఆ సురభి ధేనువు యొక్క రోమకూపము నుండి ప్రకటితులైరి. తదుపరి ఆ గోవులకు అనేక గోవత్సములు జన్మించెను. వాటిని లెక్కింపనలవి కాకుండెను. ఇట్లు సురభి నుండి గోవులు సృష్టింపబడి జగత్తునందు వ్యాపించెనని తెలుపుదురు. మునీంద్ర, ఆ సమయమున భగవంతుడు శ్రీకృష్ణుడు సురభిని పూజించెను. తదుపరి మూడు లోకములందు ఆ దేవి పూజ అద్భుతముగా ప్రచారమయ్యెను. దీపావళి యొక్క రెండవ దినమున భగవంతుడగు శ్రీకృష్ణుని ఆదేశముతో దేవి సురభి పూజ సంపన్నమయ్యెను. ఈ ప్రసంగమును నేను మా తండ్రియగు ధర్ముని నోటి నుండి వింటిని. మహానుభావ, దేవి సురభి యొక్క ధ్యానమును, స్తోత్రమును, మూలమంత్రమును, పూజా విధానమును క్రమముగా నీకు తెలిపెదను వినుము. ఓం సురభ్యే నమః. ఇది సురభీదేవి యొక్క షడక్షర మంత్రము. ఒక లక్ష జపములు చేసినచో మంత్రము సిద్ధించును. భక్తులకు కల్పవృక్షము వలె పనిచేయును. ధ్యాన పూజా విధానము యజుర్వేదమునందు చక్కగా వర్ణించబడినది. వృద్ధి బుద్ధి, వృద్ధి, ముక్తి ప్రదాయిని, సకల కోరికలను నెరవేర్చునది, లక్ష్మీ స్వరూప, రాధకు చెలికత్తె, గోవులకు అధిష్టాత్రి, ఆదిజనని, పవిత్ర రూప, భక్తుల సకల కోరికలు తీర్చునది. ఆ దేవి చేతనే ఈ విశ్వమంతయును పావనమయ్యను. అట్టి భగవతి సురభిని నేను ఉపాసించెదను. కలశమునందు, ఆవు మస్తకమునందు, గోవులను కట్టు స్తంభమునందు, సాలగ్రామ మూర్తియందు, జలమునందు లేక అగ్నియందు దేవి సురభిని భావన చేసి ద్విజుడు ఈమెను పూజింపవలెను. దీపమాలిక రెండవ దినమున పూర్వాహ్న కాలమునందు భక్తి రూపముగా పూజించవలెను. భగవతి సురభిని పూజించువాడు ఈ జగత్తునందు పూజ్యుడగును. ఒకనాటి సంగతి. వరాహకల్పము జరుగుచుండెను. దేవి సురభి పాలిచ్చుటను ఆపివేశెను. అప్పుడు మూడు లోకములందు పాలు లేకపోయెను. దేవతలు మిగుల చింతితులై బ్రహ్మలోకమునకు వెళ్ళిరి. వారిని స్తుతించిరి. తదనంతరము ఇంద్రుడు బ్రహ్మ ఆజ్ఞతో దేవి సురభిని స్తుతించ ప్రారంభించెను. ఇంద్రుడు ఇట్లనెను: దేవికి నమస్కారము. మహాదేవి సురభికి పదే పదే నమస్కారము. జగదంబిక, నీవు గోవులకు ఆది కారణము, నీకు వందనములు. రాధకు ప్రియురాలవైన నీకు ప్రణామములు. దేవి పద్మాంసకు పదే పదే నమస్కరించెదను. శ్రీకృష్ణ ప్రియకు వందనములు. గోవులను ఆవిర్భవింపచేయు దేవికి పదే పదే ప్రణామములు. శ్రీకృష్ణ ప్రియకు వందనములు. గోవులను ఉత్పన్నము చేయు దేవికి పదే పదే నమస్కారము. సమస్తమునకు కల్పవృక్ష స్వరూపమై క్షీరమును, ధనమును, బుద్ధిని ప్రసాదించుటకు ఆ దేవి తత్పరురాలు. ఆ భగవతి సురభికి పదే పదే నమస్కారములు. శుభ, సుభద్ర, గోప్రద నామములతో శోభిల్లు దేవికి పదే పదే వందనములు. యశస్సు, కీర్తి, ధర్మము ప్రసాదించు దేవికి పదే పదే ప్రణమిల్లుచున్నాను. ఈ స్తుతిని వినుటతోడనే జగజ్జనని భగవతి సురభి సంతుష్టురాలయ్యను. ప్రసన్నురాలై ఆమె బ్రహ్మలోకముననే ప్రకటితయ్యను. ఆ సనాతనీ దేవి దేవరాజునకు ఇష్టమైన పరమ దుర్లభ వరమును ఒసగి గోలోకమునకు వెళ్ళిపోయెను. దేవతలు కూడా తమ తమ ధామములకు వేతించిరి. నారద, ఇప్పుడు విశ్వము పూర్తిగా పాలతో పరిపూర్ణమయ్యెను. పాలతో నెయ్యి తయారయ్యెను. ఘృతముతో యజ్ఞములు సంపన్నము కాజొచ్చెను. దానితో దేవతలు సంతుష్టులైరి. మహాపవిత్రమైన ఈ స్తోత్రమును భక్తితో పఠించిన పురుషుడు గోధనముచే సంపన్నుడగును. సకల సంపదలను పొందును. పరమ యశస్వి, పుత్రవంతుడు అగును. అతనికి సమర్థ సమస్త తీర్థములందు స్నానము చేసిన ఫలము, సమస్త యజ్ఞములందు దీక్షితుడైన ఫలము సులభముగా లభించును. అట్టి పురుషుడు ఈ లోకమున సుఖములను అనుభవించి చివరకు భగవంతుడగు శ్రీకృష్ణధామమునకు వెళ్ళిపోవును. చిరకాలము వరకు అచ్చటనే ఉండి భగవంతుని సేవించును. మరలా ఈ ప్రపంచమునందు జన్మించి జన్మించు అవసరము ఉండదు. అతడు బ్రహ్మలోకమునందు బ్రహ్మపుత్రుడై అచ్చటనే నివసించును.
పురంధరువాచ నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యై చ నమో నమః. గవాం బీజస్వరూపాయై నమస్తే జగదంబికే. నమో రాధాప్రియాయై చ పద్మాంసాయై నమో నమః. నమః కృష్ణప్రియాయై చ గవాం మాత్రే నమో నమః. కల్పవృక్షస్వరూపాయై సర్వేషాం సతతం పరే క్షీరదాయై ధనదాయై బుద్ధిదాయై నమో నమః. శుభదాయై చ సుభద్రాయై గోప్రదాయై నమో నమః. యశోదాయై కీర్తిదాయై ధర్మదాయై నమో నమః.